నమస్తే, this is Avya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్. మ్యామ్, మీ ఫైట్ మీరు చేస్తూ ఉన్నారు, మీ వాదన మీరు వినిపిస్తూ ఉన్నారు యాజ్ ఎ ఫెమినిస్ట్ గా. సో ఆడవాళ్ళకి హక్కులు, వస్త్రధారణకి సంబంధించి ఒక మనిషిలోని ఒక ఫీలింగ్ రావాలన్నా ఏదైనా కానివ్వండి, అది జనరల్ సైన్స్. అది అసలు ఈ మోడలింగ్ ఇవన్నీ పక్కన పెట్టేద్దాం.
ఇప్పుడు దా దానికి దానికి ఒకటి ఉంది, అసభ్యత అశ్లీలత అనేది ఒకటి ఉంది.
ఉమ్. ఆ, అంతే మేడం, ఒక రెండు పదాలు.
రెండు పదాలు ఉన్నాయి.
ఆ, ఆ.
చట్టం కూడా అదే చెప్తుంది, అసలు అసభ్యత
దీన్ని లో పెట్టకుండా కంట్రోల్ చేయగలగడం ఎవరి చేతుల్లో ఉంది? రెచ్చిపోయే వాళ్ళని ఆపే కంట్రోల్ ఎవరికి ఉంది?
అది ప్రభుత్వాలే చెయ్యాలి. ఈ రెచ్చిపోవడం అంటారా, అది వ్యక్తిగతంగా కూడా ఉంటది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ కొంతమంది మహానుభావులు బయటకు వచ్చేసి ఏం చెప్తున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ శివాజీ,
ఉమ్, ఉమ్,
మీరు అట్లా ఎట్టా పడితే అట్టా బట్టలు వేసుకుని వస్తే మీ సామాన్లు చూపిస్తే మీరే ఇబ్బందులు పడతారు అని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నిన్న మొన్న ఒక పెద్ద ఆమె టీవీలో కూర్చొని మీరు మీ ఇష్టం వచ్చినట్టు చూపిస్తే చేసేవాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు అంది.
ఉమ్.
కంటికి కన్ను పంటికి పన్ను కాదు ఇక్కడ సమస్య, అది కాదు.
సమస్య అది కాదు.
చట్ట ప్రకారం ఏంటి, చట్టరీత్యా ఏం చర్యలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు శివాజీ చెప్పాడు కదా అని చెప్పి నాకు ఆ అమ్మాయి ఎక్స్పోజింగ్ చేసింది అందుకే నేను చేశాను అంటే చట్టం ఒప్పుకుంటుందా?
ఉమ్.
ఒప్పుకోదు.
ఇప్పుడు అబ్బాయినే కాదు మేడం, అమ్మాయిలైనా కూడా మేడం, అమ్మాయిని చూసైనా ఆ,
మనం ఎవరు మాట్లా ఎవరైనా సరే చట్టబద్ధంగా చట్ట ప్రకారంగా నడుచుకోవాల్సిన హక్కు బాధ్యత ప్రజల మీద ఉంది.
ఉమ్,
అలాగే ఈ అసభ్యత అశ్లీలత అనే విషయం దగ్గరకు వచ్చేసరికి కూడా నేను అసభ్యంగా ఉన్నానా, నేను అశ్లీలంగా ఉన్నానా, దీనివల్ల సమాజం మీద ఎఫెక్ట్ ఏంటి అనే బాధ్యత చూపించే వాళ్ళకు కూడా ఉండాలి.
ఆ, ఆ,
కానీ నేను అనేది ఏంటంటే ఇది నిర్ణయించవలసింది ఒక శివాజీ కాదు, నిరూపించుకోవాల్సింది ఒక అనసూయ కాదు.
అవును.
ఇక్కడ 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 జరగాల్సింది ఏంటి అంటే ఇక్కడ ఒక చట్టం ఉంది. ఎవరికైనా సరే అభ్యంతరం అనిపిస్తే, అభ్యంతరకరంగా అనిపిస్తే, అసభ్యంగా అనిపిస్తే, అశ్లీలంగా అనిపిస్తే ఆ పర్టికులర్ వ్యక్తి మీద కోర్టుకు వెళ్ళొచ్చు.
ఉమ్,
కోర్టు ఏం చెప్తుంది అని, అమ్మా నువ్వు ఇలా వేసుకుంటే కుదరదు అందనుకోండి,
ఉమ్,
కోర్టు చెప్తే వినాల్సిందే, కోర్టు చెప్తే వినాల్సిందే.
అవును. ఉమ్,
అందుకని ఎందుకు అందరూ నోరు చేసుకుంటున్నారు?
ఉమ్.
అందరూ నోరు చేసుకోవాల్సిన అవసరం లేదు,
ఎవరు ఎవరు ఫీల్ అయ్యి హట్ అయ్యి బాధపడుతున్నారు వాళ్ళు వెళ్ళి కేసు ఫైల్ చేసేసుకోవడం అంతే, సింపుల్ మెథడ్.
చేయటమే సింపుల్ మెథడ్, ఇంత డిస్కషనే అవసరం లేదు.
దానికి అసలు ఇంత డిస్కషన్ అవసరం లేదు.
ఎందుకంటే మనకు చట్టం ఉంది కాబట్టి దాని ప్రకారం. అంటే ప్రతి ఒక్కళ్ళు కోర్టుకు వెళ్తారా?
ఉమ్,
నీకు నొప్పి అయినప్పుడు నువ్వు వెళ్ళాల్సిందే, నీకు అది అభ్యంతరకరంగా అనిపించింది వెళ్ళు, కోర్టు చెప్తుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నీకు నీకు ఒక ఒక రకం డ్రెస్సు అభ్యంతరకరం అనిపించవచ్చు, నాకు ఒక రకం డ్రెస్ అభ్యంతరకరం అనిపించవచ్చు.
ఉమ్,
అదేమంటే ఆయన పద్ధతిగా చీర కట్టుకోమన్నాడు కదా అని మాట్లాడుతున్నారు.
ఉమ్,
ఇప్పుడు కొన్ని దేశాల్లో కావచ్చు, కొన్ని రాష్ట్రాల్లో కావచ్చు నడుం కనిపించకూడదు.
ఉమ్,
ఇప్పుడు పంజాబ్ వెళ్ళారనుకోండి, పంజాబ్లో నడుం కనపడకూడదు, అందుకే వాళ్ళు పైనుంచి కింద దాకా బట్టలు వేసుకుంటారు.
అవును. ఉమ్,
ఇప్పుడు ఇంకొకళ్ళు ఉన్నారు, ఎవరికి కనిపించకూడదనే కదా బుర్కాలు వేసుకుంటున్నారు.
అవును.
దాని మీద ఎందుకు మాట్లాడాము నిన్నటిదాకా? మనం మాట్లాడకూడదు కదా. ఆ అమ్మాయి బుర్కా కట్టుకుంది, కట్టుకుంటే ఆ సాక్షాత్తు ఒక సీఎం వెళ్ళి లాగాడు.
అవును.
మరి ఇది కరెక్టా? కాదు కదా. అందుకని అతిక్రమించే వాళ్ళు అతిక్రమిస్తానే ఉన్నారు, మంచి మాట్లాడేవాళ్ళు మంచి మాట్లాడుతూనే ఉన్నారు, చే జరిగే జరుగుతూనే ఉన్నాయి. అందుకని ఏంటంటే మనం చేయవలసింది ఏంటంటే ఒక సినిమాలలో మార్పు రావాలి. సినిమాలలో బూతు కంటెంట్ ఎక్కువైపోయింది, సినిమాలలో ద్వంద్వార్థ మాటలు ఎక్కువైపోయినాయి, సినిమాలలో బ్లడ్ చూపించడం ఎక్కువైంది.
అవును.
ఇప్పుడు క్రైమ్ క్రైమ్ ఎక్కువైపోయింది,
క్రైమ్ అనేది ఎక్కువ, ప్లానింగ్స్ ఇవ్వడం అనేది ఎక్కువైపోయింది. ఎలా చెయ్యాలి, ఎలా తప్పించుకోవాలి.
ఎక్కువైపోయింది. ఇప్పుడు యానిమల్ సినిమా ఉంది.
అవును.
యానిమల్ సినిమాలో చూపించినంత బ్లడ్ నేను ఇంతవరకు, నేను పుట్టిన తర్వాత ఏ సినిమాలో అంత బ్లడ్ చూడలే. నేను నాకు దగ్గర దగ్గర అరవై ఏళ్ళు వస్తున్నాయి, ఇప్పటి వరకు నేను అలాంటి సినిమా చూడలే. అంత యానిమల్ సినిమాలో చూసినంత బ్లడ్ నేను ఎక్కడా చూడలేదు.
అవును.
పైగా ఒక విలన్ని గ్లోరిఫై చూపించే లాంటి సినిమా ఏదైతే ఉందో పుష్ప సినిమా, కలప దొంగలు. ఇప్పుడు ఇదివరకు ఏంటంటే ఒక హీరో విలన్లు కలప దొంగతనం చేస్తుంటే వాళ్ళని పట్టుకుని ప్రభుత్వానికి అప్పగించేవాడు, స్మగ్లర్లను పట్టుకుని అప్పగించేవాడు.
అవును, అది మెసేజ్. అవును.
ఇక్కడ హీరోనే స్మగ్లింగ్ చేశాడు. ఈ సినిమాలో ఆయన నటనకు ఉత్తమ ఉత్తమ నటుడు అవార్డు ఇచ్చారు. మామూలు అవార్డు ఇవ్వలే, నేషనల్ అవార్డు వచ్చింది. యానిమల్ సినిమాలో హీరోకి నేషనల్ అవార్డు వచ్చింది. అదేమంటే మేము సినిమాలకు ఇవ్వలేదు కదా, హీరోలకే ఇచ్చాం కదా అంటున్నారు. హీరోలకి ఇచ్చినా సరే సినిమా ప్రభావం ఎవరి మీద పడుతుంది?
సినిమా ప్రభావం ఎవరి మీద పడుతుంది?
అసలు ఈ సినిమా మొత్తాన్ని నడిపించింది ఎవరు? హీరోనే కదా.
అవును.
మరి హీ అది హీరోయిజం కిందే వస్తుంది కదా. మరి ప్రభుత్వానికి ఏమన్నా కళ్ళు పోయినాయా, చెవులు పోయినాయా? దీని గురించి ఎవరు మాట్లాడరు.
సో తప్పంతా ఇంచుమించుగా
దీని గురించి సోకాళ్ళు సినిమా యాక్టర్లు, సోకాళ్ళు ఏమంటారు, దేశము, సంస్కృతి, సంస్కారము, సనాతన ధర్మం అనే వాళ్ళు ఎవరు మాట్లాడరు వాటి గురించి. పైగా కనీసం పుష్ప సినిమాలో ఒక పోలీస్ అన్నా ఉన్నాడు, పోలీసు వాడు కూడా ఫైట్ చేస్తాడు వ్యతిరేకంగా. అసలు యానిమల్ సినిమాలో పోలీసే లేడు. వాస్తవ జీవితంలో కుదురుతుందా?
అవును.
మరి ఇట్లాంటి సినిమాలు మీరు ప్రమోట్ చేసిన తర్వాత మరి తెలుగు సినిమాల దగ్గరికి వద్దాం. తెలుగు సినిమాల్లో ఇప్పుడు సాక్షాత్తు శివాజీ నటించిన సినిమాలే చూద్దాం. ఆయన జాకెట్లు చింపింది, నడుము గిల్లింది లేవా? ఏం అది తప్పు అనిపించలేదా? ఈ సినిమా చూసి ఎవరన్నా ప్రభావితం అవుతారేమో అని అనుకోలేదా?
అందుకే వీళ్ళందరూ గొంగట్లో తింటా ఎంట్రుకలు ఏరదామని చూస్తున్నారు.
ఉమ్,
ఇది కుదరదమ్మా, ఇది కుదరదు.
ఉమ్,
ఇప్పుడు ఎవరో ఒకళ్ళని, ఇప్పుడు అనసూయ ఇచ్చిన ఒక ఆ అనవసర స్టేట్మెంట్ వల్ల శివాజీ హీరో అయిపోయాడు.
అవును
ఇప్పుడు శివాజీ బతికిపోయాడు. లేకపోతే శివాజీ ఆ మాటలు మాట్లాడిన తెల్లారి శివాజీ ఫేస్ ఏంటి, ఏ ఫేస్ పెట్టుకుని వచ్చాడు సారీ చెప్పడానికి?
అవును
అనసూయ మాట్లాడిన మాటల వల్ల ఆ తెల్లారి ప్రెస్ మీట్ పెట్టి ఎంత ధీమాగా మాట్లాడగలిగాడు.
ఉమ్,
అప్పటి నుంచి మొత్తం టర్న్ అయిపోయింది. అందుకే మనం మాట్లాడే మాట సమాజంలో ఎట్లాంటి ప్రభావం చూపిస్తుంది, వ్యక్తులు ఎలా ఆ మాటల వెనక వాళ్ళు దాక్కుంటారు అనడానికి ఈ సంఘటన మనకి పెద్ద ఉదాహరణ.
ఉమ్.
అందుకని తల్లిదండ్రులు తమ పిల్లలు బాగుండాలి అని అనుకుంటే మీరు చె మీరు చేయాల్సింది ఏంటి అంటే మొబైల్ ఫోన్ తీసుకెళ్ళకూడదు.
ఒక మొబైల్ ఫోన్ ఇవ్వకూడదు, సినిమాలకు తీసుకెళ్ళకూడదు,
అసలు నన్ను అడిగితే ఇంట్లో టీవీయే ఉండొద్దు, పుస్తకాల్లో ఉంచండి, న్యూస్ పేపర్ చదివించండి, పార్కులకు తీసుకెళ్ళి ఆడిపించండి.
ఉండకూడదు, అంతే. ఉమ్. పార్కులు తీసుకెళ్ళి ఆడిపించండి.
ఇది ఈ పనులు చేస్తే
మిగిలిన ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ నుంచి మెచ్యూరిటీ స్టార్ట్ అవుతున్న పిల్లలకి సంబంధించి మాత్రం చట్టపరంగాను ఈ అడల్ట్ కంటెంట్ ని కంట్రోల్ చేయండి.
కంట్రోల్ చేయండి.
ఎవరైనా పోరాడాలనుకుంటే ఈ రక దీని మీద పోరాడండి, ఉమ్,
ఈ రకంగా పోరాడండి. దీని మీద ఇది మీ హక్కు, తల్లిదండ్రులుగా మీకున్న హక్కు, మీ పిల్లల్ని రక్షించుకోవటం మీ హక్కు, మీ బాధ్యత. దీనికి ఏది అడ్డొచ్చినా సరే మీరు మాట్లాడండి, కాదని అనట్లా.
ఉమ్,
అంతేగాని ఒక్క అనసూయ బట్టల వల్లే నాశనం అయిపోతుందనో, లేకపోతే ఈ ఒక్కదాని వల్లే అవుతుంది, ఆ ఒక్కదాని వల్లే అవుతుంది అనేది ఇది ఒక భ్రమ.
ఉమ్.
పైగా అనసూయ అలా ఉంది కాబట్టి అనసూయని మేము రేప్ చేసేస్తాము, మేము ఏమైనా చేస్తాము అంటే నడవదు.
ఆవిడే స్పందించట్లేదులేండి, స్వీట్ గానే తీసుకుంటున్నారు.
ఏమండి, మా బట్టలు మా ఇష్టం, మాకు ఇష్టమైనట్టు వేసుకుంటాము అనేసరికే శివాజీకి ఇప్పుడు నేరాజనాలు పలుకుతున్నారు.
ఆ,
శివాజీ మాట్లాడిన మూడు మాటలు కొట్టుకుపోయినాయి. అసలు ఆ మూడు మాటల గురించి ఆమె ఎందుకు మాట్లాడలేదు? ఏ మహిళలు అంటే ఇంత చౌకైపోయారా శివాజీ నీకు? ఏంటి నీ దమ్ము ఏంటి, నీ ధైర్యం ఏంటి అని ఎందుకు మాట్లాడలా?
ఉమ్,
నాలుగు పీకుతాం అన్నాడు, ఎవరిని పీకుతాడు శివాజీ? అదెందుకు ప్రశ్నించలేదు అనసూయ? సామాన్లు అన్నదానికి ఎందుకు ప్రశ్నించలేదు?
అవును, అసలు ఆ ప్రశ్న అనేది అదేం మాట్లాడలే, ఓన్లీ నా బట్టలు నా ఇష్టం అని ఆవిడ మొత్తం పర్సనల్ ఎజెండా మొత్తం బయటికి తీశారు.
అసలు ఇప్పుడు ఈవిడ ఈవిడ బట్టలు ఈవిడ ఇష్టం అని ఎవరు మాట్లాడమని అడిగారు ఈవిడ్ని? ఈవిడిని ఎవరన్నా అడిగారా?
ఉమ్,
అడగలా. కానీ నువ్వు ప్రశ్నించదలుచుకుంటే ఒక మహిళగా నీకు సూటిగా తగిలే మాటలు ఆ మూడు మాటలు, ఆ మూడు మాటల గురించి నువ్వు ఎందుకు మాట్లాడాలా?
ఉమ్,
నేను అదే అడుగుతున్నా, అనసూయను కూడా అడుగుతున్నా, బాధ్యత ఏది, నీ బాధ్యత ఏది అసలు సమాజం పట్ల కావచ్చు.
అవును.
పైగా నిన్ను పోని నిన్నే అన్నాడు అనుకో, పోని అనుకుందాం, ఏ నువ్వెందుకు ప్రశ్నించలే? అసలు నువ్వెవడవరా సామాన్ల గురించి మాట్లాడడానికి?
ఉమ్, సొసై అవును.
నీకెవరిచ్చారు ఈ హక్కు? నన్ను ఎందుకు మాట్లాడలా నువ్వు? నేను శివాజీని కూడా అడుగుతున్నా, అదే నీ నీ నేను మంచి చెప్పాలని చూశాను, మంచి చెప్పాలని చూశాను అంటున్నాడు. నీ ఈయన కూతురికైతే ఈయన చెప్తాడా సామాన్లు జాగ్రత్త అని?
ఏం జూనియర్ అప్కమింగ్ హీరోయిన్స్ ఈయనకంత చౌకైపోయారా?
ఎస్ మ్యామ్, మొత్తానికైతే అసలు వీళ్ళ ఇష్యూ వదిలేస్తే మామూలుగా అసలు వీళ్ళతో సంబంధం లేని టాపిక్, కానీ ఆ లైన్ ఏదైతే ఉందో అది తీసుకున్నాం కాబట్టి మీరు అన్నట్టుగా కొన్ని అందులో మార్పులు రావాల్సిన అవసరం అయితే ఉంది ఖచ్చితంగాను.
ఖచ్చితంగా మార్పులు రావాలి,
అండ్ అడల్ట్ కంటెంట్ ని ఖచ్చితంగా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ కంట్రోల్ అయిపోతే మిగిలిన సెన్స్ అంతా కంట్రోల్ అవుతూ వస్తూ ఉంటుంది.
ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి. ఇప్పుడు ఒకటండి, ఫేస్బుక్కి
ఉమ్,
మైనర్లు
ఉమ్.
ఐడి క్రియేట్ కాదు కదా. ఇప్పుడు చిన్నపిల్లలు ఫేస్బుక్లోకి ఎట్లా ఎంటర్ అవుతున్నారు?
నేను ఇందాక అదే అడగబోయాను. అవును. ఉమ్,
చిన్నపిల్లలు ఫేస్బుక్లోకి ఎంటర్ అవుతుంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? అసలు ఈ ప్రభుత్వాలకి చీమ చిటుక్కుమంటే శత్రువు ఎవరు మిత్రుడు ఎవరు తెలిసేంత పరిజ్ఞానం మన దగ్గర ఉంది కదా.
ఉమ్,
శత్రుభేద్యమైన దేశంగా మనం తయారయ్యాం కదా. ఇంత సైనిక సంపత్తి, శాస్త్ర సాంకేతికత అన్నీ ఉన్నాయి కదా.
ఉమ్.
అసలు వీళ్ళు ఫోన్ ముట్టు ఫోన్ ఆపరేట్ చెయ్యాలి అంటే పిల్లలు వాళ్ళకి కళ్ళెం ఎవరయ్యాలి అని ఎవరన్నా ఆలోచిస్తున్నారా? అసలు
ఆలోచించట్లేదు. వాళ్ళు ఆపరేట్ చేయాలంటే వాళ్ళది కూడా ఆధార్ కార్డు ఆధార్ కార్డుతో ఎంటర్ చేస్తేనే ఓపెన్ అయ్యేటట్టు పెట్టాలి.
ఎందుకు పెట్టట్లా?
అది అక్కడ లింక్ మనం చేయాలనుకుంటే అది చేస్తే వాడు ఏజ్ అది కాదని తెలిసిపోతుంది ఈజీగా.
తెలిసిపోద్ది కదా, యాక్సెస్ దొరకదు కదా.
ఇష్టం లే. జనరల్ గా అయితే వచ్చేస్తాం, I'm eighteen years old అంటే ఓపెన్ అయిపోతుంది ఆటోమేటిక్ గా. కానీ ఏ ఆధార్ కార్డో లేకపోతే ఏ బర్త్ డేటో ఏదో ఒకటి దానిలో సర్టిఫికేట్ పెట్టాల్సిన అవసరం పెడితే ఆ ఛాన్స్ ఉంటుంది.
బర్త్ సర్టిఫికెట్
బట్ మరి దాని వలన మళ్ళీ ఏదైనా అంటే మన ఏమంటాము
దానివల్ల ఏమన్నా అయితే ఏమీ కాదు. మన వాళ్ళకు కూడా కావాల్సింది ఏంటంటే ఆదాయం కావాలి.
సో సెపరేట్ సిస్టమ్ అంటూ ఉండాలి దానికి. ఉమ్,
దానిలో అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి, ఫేస్బుక్లో అడ్వర్టైజ్మెంట్లు వస్తాయా, ఇన్స్టాగ్రామ్లో అడ్వర్టైజ్మెంట్లు వస్తాయా?
అవును అవును.
వీటి నుంచి ఆదాయం ఎవరికి వస్తుంది?
ఉమ్,
ఆదాయాల మీద ట్యాక్స్లు ఎవరికి వస్తున్నాయి?
గవర్నమెంట్.
ప్రభుత్వాలకే వస్తున్నాయి. అందుకే ప్రభుత్వాలు కూడా ఊరుకుంటారు.
అంతేలేండి. ఇప్పుడు మద్యపాన నిషేధం అని చెప్పి మళ్ళీ మద్యం ఎలా తాగేస్తున్నారో సేమ్ ఇది కూడా అట్టనే తయారైనట్టు.
ఇది కూడా అంతే. నేను స్కూళ్ళకి అవేర్నెస్
సొసైటీని ఏదో బాగుపెట్టాలని ఎంత అరిచి గొంతు పిం- పిండుకున్నా కూడా ఫలితం ఇసుకలో రసం పిండినట్టే ఉంది.
ఇప్పుడు స్కూళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రాములకి వెళ్ళినప్పుడు ఫేస్బుక్ అకౌంట్ ఎంతమందికి ఉంది అంటే చాలా మందికి ఉండి ఉంటుంది, కొంతమంది చేతులు ఎత్తారు. నేను అడగబోయే ప్రశ్న వల్ల ప్రమాదం పసిగట్టిన వాళ్ళు చెయ్యెత్తలా, ఆల్రెడీ ఉండి కూడా కొంతమంది.
అవును అవును అవును. ఇన్స్టా ఇన్స్టా ఉంది మేడం ఇప్పుడు అందరికి.
ఇప్పుడు ఇన్స్టా నేను అయితే మరి మీరు మైనర్లు మీరు అవ్వకూడదు కదా అంటే date of birth change చేసి పెట్టాము అన్నారు.
అవును అప్పుడు అవును. Date of birth change చేసి.
అంటే పిల్లలకి చిన్నప్పటి నుంచే ట్యాంపరింగు, మోసం చేయటము వాళ్ళు నేర్చుకుంటుంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు?
ఉమ్,
ఇక్కడ టీచర్లది కూడా ఏం పాత్ర ఉంటుంది.
అవును
ఫోన్లు స్కూల్కి తీసుకెళ్ళరు కదా. ఇప్పుడు మొన్న చూడండి, కూకట్పల్లిలో ఒక హత్య జరిగింది కదా, తల్లిని చంపేసిన కూతురు, కూతురుకి సంబంధించి పెళ్లి చేసుకోవాలనుకునే అతను, ఆ అమ్మాయి స్కూల్కి ఫోన్ తీసుకెళ్తుంది.
అవును అవును.
వాళ్ళ అమ్మ వెళ్ళి స్కూల్ వాళ్ళ మీద దెబ్బలాడింది, మా అమ్మాయి ఫోన్ తెస్తుంటే మీరు ఏం చేస్తున్నారు అని.
ఉమ్, ఉమ్,
మరి ఇదేం వివాదం అవుద్దో అని వాళ్ళు నోరు మూసుకున్నట్టున్నారు. అసలు మీ అమ్మాయి ఫోన్ తీసుకొస్తుంటే మీరేం చేస్తున్నారని అడగాలిగా,
ఫో అదే ఫోన్ మెయింటైన్ చేస్తుంటే ఇంట్లో తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఇలా ఉంది.
అదే మొత్తానికి
ఇక్కడ ఏమైపోయిందంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు మీదే బాధ్యత మీదే బాధ్యత, వాళ్ళు మీదే బాధ్యత అంటున్నారు, వీళ్ళు మీదే బాధ్యత అంటున్నారు.
హ్మ్. హ్మ్. రిజల్ట్ మాత్రం కావాలి.
నష్టపోయేది ఎవరు? మన పిల్లలు, మన యువతరం.
అవును. హ్మ్.
అందుకే చట్టబద్ధంగానే మాట్లాడండి అని ప్రతి ఒక్కళ్ళని నేను కోరుకునేది అందుకే.
అవును.
వాళ్ళు చూపిస్తారు, మీరు చేసేయండి అంటే ఎట్లా కుదురుద్ది?
మీరు చూసేస్తారు. అవును.
పైగా చేసేయండి కూడా కాదు, చేస్తారు అని చెప్తున్నారు.
హ్మ్. రెండిటికి రెండిటికి కం ఆ!
ఇది ఎంత దూరం వెళ్ళిందంటే ఇది ఎంత దూరం వెళ్ళిందంటే చట్టబద్ధమైన సంస్థలను కూడా ప్రశ్నించే స్థాయికి సామాన్య జనం వెళ్ళిపోయారు.
హ్మ్.
ఇప్పుడు మహిళా కమిషను శివాజీని ఎందుకు పిలిచింది? ఆయన మంచి చెప్పాలని చూశాడు అని మాట్లాడుతున్నారు ఆ కృష్ణకాంత్ పార్క్ దగ్గర అక్కాయిలు.
హ్మ్. అవును.
ఆ స్త్రీని ప్రకృతితో కదా పోల్చాడు, తప్పేముంది అని మాట్లాడుతున్నాడు ఒక ఆయన. ఇప్పుడు ఏమైపోయిందంటే అసలు అతను మాట్లాడిన తప్పుడు మాటలన్నీ పక్కకి వెళ్ళిపోయి ఇప్పుడు అతను హీరో అయిపోయాడు శివాజీ. ఇది అసలు దురదృష్టం అంటే ఇది.
హ్మ్.
అందుకని ఏంటంటే ఇవాళ ప్రజలు వాళ్ళ పిల్లలకి ఏదన్నా జరిగితే ఇమ్మీడియట్గా నష్టం జరిగేది ఎవరికి? దేశానికి నష్టం అనే సంగతి తర్వాత, సమాజానికి నష్టం అనేది తర్వాత సంగతి.
ఫస్ట్ కుటుంబానికి మీ మీ పిల్లలకి మీ
ఫస్ట్ కుటుంబానికి నష్టం కదా. అందుకని కుటుంబాలు మేల్కొనండి, తల్లిదండ్రులు మేల్కొనండి,
అవును. అవును. టైం కరెక్ట్‌గా స్పెండ్ చేయాలి పిల్లల మీద. అవును.
స్పెండ్ చెయ్యండి,
ఆ ఫోన్స్ తగ్గించేసుకొని ఇంట్లో నలుగురుంటే నలుగురికి ఫోనే మేడం.
ఫోన్స్ తగ్గించండి. నలుగురికి ఫోన్లు,
నలుగురికి రెండు రెండు ఫోన్లు ఇంకా కొంతమంది.
రెండు రెండు ఫోన్లు, అసలు స్మార్ట్ ఫోన్లు,
అవును.
మళ్ళీ జాలినట్టు టీవీ.
అవును. ఎటు తిరుగు
అందుకని ఏంటంటే మనము టెక్నాలజీని కొంచెం దూరం పెట్టగలిగితే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి.
హ్మ్. కంట్రోల్ చేయగలిగితే హ్మ్. అవును.
ఇక సినిమాలు ఇవి అంటారా,